గ్రంథాలయాల విశిష్టత గురించి కవిత్వం రాసుకొచ్చినాము. గ్రంథాలయం అది ఒక విజ్ఞాన భాండాగారం, గత వైభవ జ్ఞాపకాలకు ఒక రుజువు. అక్కడ చరిత్రకారుల చరిత్రలు, వైజ్ఞానికుల ఆలోచనలు, సైనికుల వీరోచిత పోరాటాలు గ్రంథాలుగా రాయబడి ఉంటాయి. ప్రతి గ్రంథం ఒక విజ్ఞాన కణిక. ఒక వివేకానందుడు, ఒక అబ్దుల్ కలాం, ఒక శ్రీనివాస రామానుజన్ లాంటి వాళ్ళు ఆ గ్రంథాలయం నుండి విజ్ఞానం అనే విత్తనాలను సేకరిస్తారు. వాటిని సమాజంలో వెదజల్లుతారు. ఆ మహానుభావులు నాటిన విత్తనాల ద్వారా సాధు పురుషులు, వైజ్ఞానికులు, అక్షర ప్రేమికులు పుట్టుకొస్తారు. సమాజానికి చక్కటి బాటలు వేస్తారు. గ్రంథం చదువుతూ ఉంటే అమ్మ ప్రేమ కనిపిస్తుంది, నాన్న లాలన కనిపిస్తుంది, గురువుగారి ఆశీస్సులు వినిపిస్తాయి. కొన్ని గ్రంథాలలో ప్రియురాలి కవ్వింపు తెలుస్తుంది. గ్రంథాలు దేశ విదేశీ వ్యాపారాల గురించి, భౌగోళిక అంశాల గురించి తెలియజేస్తాయి. గ్రంథాలలో త్రికాల రాజకీయాల గురించి చర్చించబడి ఉంటుంది. మనిషి ఆలోచనలకు తగ్గట్టుగా గ్రంథాలు రాయబడి ఉంటాయి. చక్కటి ప్రబంధం చదువుతూ ఉంటే పిల్ల తెమ్మర అలా తాకి ఇలా వెళ్ళినట్టుగా, జలపాతంలో జారినట్టుగా ఉంటుంది. నేల పరిశోధనకు సంబంధించిన పుస్తకాలు చదువుతూ ఉంటే వెన్నులో వణుకు, గుండెలో గుబులు పుట్టుకొస్తుంది. యండమూరి వీరేంద్రనాథ్ గారు, యద్దనపూడి సులోచనారాణి గారి నవలలు చదువుతూ ఉంటే సరికొత్త ప్రపంచాన్ని చూస్తాము. ఇలా గ్రంథాలు, వాటిని భద్రపరిచే గ్రంథాలయాల విశిష్టత గురించి చెప్పాలంటే ఎన్నో గ్రంథాలు రాయవలసి వస్తుంది. నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.